హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మేరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మేరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మేరుమన్నా, వాక్య వాగ్దాన సమయం, ఓ మేరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. omermanna ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? పరిశుద్ధులైన దేవుని కృపచేత మీరు అందరూ భద్రపరచబడాలని మేము కోరుతూ ఉన్నాం. ప్రియులారా, ఈ ఉదయకాలమే ప్రభు సన్నిధిలో ఆనందించారని చెప్పి నమ్ముతున్నాను. రండి మరొకసారి దేవుని యొక్క మాటను విని ఆశీర్వదించబడండి. హెబ్రీయులకు రాసిన పత్రికలో 13వ అధ్యాయం 21వ వచనములో ప్రభు ఏమంటున్నాడంటే, దేవుడు ప్రతి మంచి విషయంలో మిమ్మను స్థిరపరచునుగాక. Hebrews 13:21. God equip you with everything good for doing His will. దేవునికి మహిమ కలుగును గాక. దేవాతి దేవుడు ప్రియులరా, ఎంతగా నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడో చూడండి. ప్రతి మంచి విషయంలో కూడా మనలను స్థిరపరుస్తూ ఉన్నాడంట. అంటే ఇక్కడ అర్థం ఏమిటంటే ప్రియులరా, ఏ పని చేసినా కూడా నీకు నువ్వుగా చేయటం లేదు అని ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. దేవుడు కృప చూపకపోతే, దేవుడు మనం మంచి మార్గంలో నడిపించకపోతే, దేవాతి దేవుడు మనలను సరైన త్రోవలో నడిపించి స్థిరపరచకపోతే మనకు మనంగా ఏమీ చేసుకోలేము అని చెప్పి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన కృపలేనిదే మనం బ్రతకలేము అండి. ఒక క్షణమైనా కూడా ఆయన యందు నిరీక్షణ లేకుండా మనం జీవించలేమని చెప్పి తెలియచేస్తా ఉన్నాను. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం ఖచ్చితంగా చెప్తా ఉందండి, మా సామర్థ్యము మా బాహుబలము ఎంత గొప్ప భాగ్యం సంపాదించి పెట్టిందని మీరు అనుకోవద్దు. ఇదంతా దేవుని కృప వల్లనే జరిగిందని మీరు నమ్మండి, విశ్వసించండి అంటున్నాడు. కొరింథీయులకు రాసిన 2వ పత్రికలో కూడా మరి 3వ అధ్యాయము 5వ వచనంలో అది ఆయన ఏమంటున్నాడంటే, మా వలన ఏదైనా అయినట్లుగా ఆలోచించుటకు మా అంతటి మేమే సమర్థులమని కాదు, మా సామర్థ్యము దేవుని అందే మరి కలిగి ఉన్నది. దేవునికి స్తోత్రం. మా సామర్థ్యం దేవుని అందే కలిగి ఉంది. దేవుడే మాకు ఈ సామర్థ్యాన్ని ఇచ్చాడు కాబట్టి మేము ఏ పనైనా చేయగలుగుతున్నాం, ఏ మంచి పనైనా చేయగలుగుతున్నాము. ప్రభు అంటున్నాడు కదా, ప్రతి మంచి విషయంలో మిమ్మను స్థిరపరచును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రతి మంచి విషయంలోనూ కూడా స్థిరపరిచేవాడు ఆయనేనండి. ఆ సామర్థ్యం ఇచ్చేవాడు ఆయనేనండి. మనం ఏదో మనం మంచితనమేమో అనుకుంటాం, కాదు, దేవుని మంచితనం వలన మనం మంచి పనులు చేయగలుగుతున్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన ప్రేమ వలన ఇతరులను మనం ప్రేమించగలుగుతున్నాం.
ఆయన చూపించిన క్షమ చేతనే మనం ఇతరులను క్షమించగలుగుతున్నామండి. ఇవన్నీ కూడా ప్రభువారు మనకి నేర్పిన విద్యలే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన ముందుగా వచ్చి మన కొరకు అవన్నీ చేసి చూపించారు కాబట్టి ఇక ఎల్లప్పుడూ కూడా మనం బ్రతుకున్నంతకాలం కూడా అవే వెంబడించాలండి. వాటినే మనం చేయాలి. ప్రభువారు మన జీవితంలో చేసినవన్నిటినీ కూడా మనము మనం చూపించినవన్నీ కూడా మనం చేసి చూపించాలని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. అప్పుడే మనం నిజ విశ్వాసులంగా మనం స్థిరపరచబడగలుగుతాము. దేవుడు ప్రతి మంచి విషయంలోనూ మిమ్మల్ని స్థిరపరచునుగాక. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యిర్మీయా గ్రంథము పిల్లరా మరి 31వ అధ్యాయం 3వ వచనం ఈ రీతిగా ఉంది. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. దేవునికి ఏ మహిమ కలుగును గాక. ఎంత గొప్ప ప్రేమ అండి, శాశ్వతమైన ప్రేమ. దానికి ఇంకా మరి ఎక్కడా కూడా అంతమే లేదు అండి. అలాంటి ప్రేమతో ప్రేమిస్తున్నాడు. మనము బ్రతుకున్నంత వరకు కూడా ఆయన ప్రేమను అనుభవించుదాము. ఆ తర్వాత ప్రభుతో ఉందాము. మరి దేవుడు అద్భుతమైన దీవెనలతో మిమ్మల్ని నింపునుగాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడా, నీకు స్తోత్రం. ఈ దినమంతా నీ సన్నిధి మాతో ఉంచండి ప్రభువా. నువ్వు ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు. ప్రతి మంచి విషయంలో కూడా మమ్మల్ని స్థిరపరిచే దేవుడు నువ్వే ప్రభువా నాయన. అవును తండ్రి, నీ కొరకు మంచి కార్యాలు తలపెట్టడానికి నాయన, మంచి పనులు చేయడానికి ప్రభా, మంచిగా జీవించడానికి ప్రభా నాయన, మంచి అనిపించుకోగలగడానికి కృప చూపించండి, సామర్థ్యం అనుగ్రహించండి, అద్భుతాలు చేయండి, మహిమ కల కార్యాలు చేసి మహిమ పొందుకోమని ఆయన ఈ దినమంతా నీ సన్నిధి మాతో ఉంచండి. నాయన పనులలో నాయన తండ్రి, ప్రయాణాల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో నీతి న్యాయం యథార్థత కలిగి బ్రతకడానికి సహాయం చేయండి. ఇంకా ఎవరైనా ఇది నా నోటి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు, అసహనంలో ఉంటే విడిపించి, రక్షించి, సంరక్షించి మహిమ పొందుకోమని మహిమ గల హస్తాలకు మా బిడ్డలను సమర్పించుకుంటూ మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Have a good day. God bless you all.